ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరుగుతుంది ఈ market. Early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు ఈ మార్కెట్ జరుగుతుంది. ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ మార్కెట్ అయితే.
95 చెప్పిన.
ఈ మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది చూద్దాం. మరి చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ రెండు ఆవులు ఉన్నాయి, జోడి ఆవులు అయితే. వీటిని అడుగుదాం మరి. ఏం రేట్ ఆవులకు ఇవి?
95 చెప్పిన.
95. కట్టినా?
కట్ని.
ఎన్ని నెలలు అవతలది?
ఏ జర దూరం ఉండే.
అవతలది ఎన్ని నెలలు? అవతలది ఎన్ని నెలలు? ఇతలది ఎన్ని నెలలు?
ఇతల్ది 5 నెలలు లెక్క.
5 నెలలు.
ఇది 2 నెలలు.
ఇది 2 నెలలు. యా ఊరు?
ఎన్ని పంటలు ఉన్నాయి? 6-6 వందలు. ఏ
6-6 పళ్ళు ఉన్నాయంట. యా ఊరు మనది?
మాదైతే నారకల్.
నాగర్కర్నూలు పక్కలే అది. పెద్ద మదునూరా చిన్న మదునూరా? పెద్ద మదునూరు, నాగర్కర్నూలు మండల్, నాగర్కర్నూలు జిల్లా. గడాలు పోయినా ఇవి?
గడాలు పోయినవే.
సేద్యం పనులు చేసినాయి. వ్యాపారమా రైతా నువ్వు?
వ్యాపారమే.
వ్యాపారం. ఏం పేరు నీ పేరు? తిరుపతి. నెంబర్ చెప్పు సార్ నీది.
88
88 97 95 88 97. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఎంత కొన్నాడా?
జత కొన్నాడు.
ఎంతకా?
66,000.
66,000. ఈ రెండింటికి 66,000 అట. ఇప్పుడే కొన్నారు మార్కెట్లో.
పనిపోయినా
పని పోయేటివే? కట్టినా రెండు? రెండు సేద్యం పనులు చేసినవి, కట్టినవే. రెండింటికి 66,000 అట. మళ్ళా 65,000 అడుగుతున్నాడు.
5 కేజీలు తమా చేస్తారు మీరు.
ఇక ఈ కాడ ఉంది బేరం. మొత్తం మీద అయితే అయిపోయినట్టే. 65కు 66కు సేల్ అయిపోయినాయి మొత్తం మీద.
పైసలు ఇచ్చిరా భయాన్ని ఇచ్చిరా.
ఈడ దూడ ఉంది, దీనికి ఎంత అడుగుదాం మరి. ఓ చంద్ర, చంద్ర, ఓ చంద్ర, నమస్తే. ఎట్లా? 40,000. ఏం దూడ? కోడి దూడ ఉంది, 40,000 చెప్తున్నారు. అంటే మన దూడ నీయకుండా దానిస్తా? దూడ చిన్నదే కదా, దూడతో చెప్తా కూడా. దూడ నమ్మినావా? ఆవు కాడికే 40,000. యా ఊరు మనది? జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లాకు చెందిన చంద్రాయది. ఎవరికన్నా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు. 96 965 22 90 753. ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు.